అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్. నేను మీ శ్రీనివాస్ని. ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, ఆంధ్రప్రభ తెలుగులో ఈ నాలుగు ప్రధానమైన వార్తాపత్రికలు, ఈ పత్రికల్లో వచ్చిన ముఖ్యమైన వార్తాంశాల విశ్లేషణ వీడియోకి స్వాగతం. మీ అందరికీ కూడా చివరి వరకు చూడండి. మీరు ఏ పనిలో ఉన్నా సరే ఒక 30 నిమిషాలు 35 నిమిషాల వీడియో, అవసరమైతే 1.25 1.5 స్పీడ్లో పెట్టుకొని 20 నిమిషాల్లో వీడియో చూసేయండి. కానీ చివరి వరకు చూడండి అండ్ లైక్ చేయండి. మీ ప్రతి లైక్ ఇంపార్టెంటే. ఎందుకంటే నేను ప్రతిరోజు ఈ వీడియో చేయడానికి నేను 5:30కో 5:15కో లేచి స్నానం చేసి ఫ్రెష్ అయ్యి ముందుగానే వీడియోలు న్యూస్ పేపర్స్ అన్నీ నేను ముందుగానే చదివి ఏం చెప్పాలి ఏం చెప్పకూడదు అనేది ఆలోచించి మొత్తం ప్రిపేర్ అయ్యి వచ్చినప్పటికీ నాకు ఈ టైం పడుద్ది. సో మీరు చూస్తారు, మీరు షేర్ చేస్తారు అనే ఆశతోనే నేను డైలీ మార్నింగ్ ఎక్కడున్నా సరే, ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే, కాస్త అటు ఇటు లేట్ అయినా సరే పోస్ట్ చేస్తున్నాను. సో అందుకని దయచేసి మీ అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళని సబ్స్క్రైబ్ చేయించండి. ఇవాళ నుంచి దసరా నవరాత్రి మహోత్సవాలు ప్రారంభం. సో అందరికీ కూడా శుభాకాంక్షలు. దసరా నవరాత్రి సందర్భంగా ప్రతిరోజు పూజలు అండ్ ఈ నవరాత్రి మహోత్సవాల్లో పాల్గొనే వాళ్ళందరికీ కూడా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇక వీడియోలోకి వెళ్తే నిన్న ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ జరిగింది. ఏషియా కప్ 2020 ఫార్మాట్లో ఆసియా కప్ జరుగుతుంది కదా, దీనిలో సూపర్ 4లో ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఒక రకంగా ఏకపక్షంగానే జరిగింది. పాకిస్తాన్ ఫస్ట్ బ్యాటింగ్ చేసి 171 పరుగులు చేసింది. 172 టార్గెట్గా ఇండియా చేజింగ్లో అలవోకగా ఒక రకంగా 10 ఓవర్లు అయ్యేసరికి అనుకుంటా, అంటే నేను 8 ఓవర్లు చూసా, 8 ఓవర్లు కాదు 7 ఓవర్లే చూసా. అప్పటికి 11 అయింది టైము, 90 రన్స్ కొట్టారు, వికెట్లు పడలా. అభిషేక్ శర్మ మంచి అగ్రెసివ్గా మంచి దూకుడు మీద ఉన్నాడు. ఇంకా ఈజీగానే గెలిచేస్తారు అనుకుని ఆ తర్వాత పడుకున్నాను. సో మ్యాచ్ 6 వికెట్లు, 4 వికెట్లు కోల్పోయి 6 వికెట్ల తేడాతో గెలిచారంట. సో అది వేశారు. తర్వాత నిన్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ప్రెస్ మీట్లు అయితే పెట్టరు, కానీ స్క్రిప్టెడ్ వీడియోలు అయితే మాత్రం చేస్తారు. అందులో ఆయన టాలెంట్. ప్రెస్ మీట్లు పెట్టం. ఇప్పుడు జీఎస్టీ సంస్కరణలు ఇవాళ నుంచే అమల్లోకి వస్తున్నాయి. నిన్న సాయంత్రం ఒక ప్రెస్ మీట్ పెట్టొచ్చుగా, ఎవరైనా మీడియా వాళ్ళకు డౌట్లు ఉంటే అడుగుతారుగా, ఏమండి పెట్రోల్ మీద జీఎస్టీ ఏంటి, బంగారం మీద జీఎస్టీ ఏంటి, పెట్రోల్ని ఎందుకు జీఎస్టీ పరిధిలోకి తీసుకురారు, లేదా దీని గురించి ఏమైనా డౌట్లు ఉంటే అడుగుతారుగా, లేదా పలానా స్లాబ్ ఎందుకు, పలానా స్లాబ్ ఎందుకు, సో దీనివలన ఎంతమందికి ఉపయోగం, దీనివలన దేశానికి నష్టం వస్తే ఎలా పూడ్చుకుంటారు, ఇప్పటికే ఈ దేశం దాదాపుగా 200 లక్షల కోట్ల అప్పుల్లో ఉంది కదా ఈ దేశం. మీరు వింటున్నది నిజమే, 213 లక్షల కోట్ల అప్పుల్లో ఉంది మన దేశం. సో దాన్ని ఎలా పూడుస్తారు, ఎలా భర్తీ చేస్తారు? గడిచిన 10 ఏళ్లలోనే మీరు సుమారుగా 125 లక్షల కోట్లు అప్పు చేశారు కదా. ఇదంతా అడుగుతారు, ఖచ్చితంగా అడుగుతారు, జర్నలిస్టులు అన్నాక అడుగుతారు. సో ఆయనకున్న ప్రణాళికలు ఆయన చెప్పొచ్చు. అందుకే అంటే ఇటువంటి వీడియోలు రిలీజ్ చేసే కంటే వన్ వే కమ్యూనికేషన్ కంటే టూ వే కమ్యూనికేషన్ ఉంటే ప్రజలకు క్లారిటీ వస్తుంది అనేది నా ఉద్దేశం. నేను ఇక్కడ మోడీ గారిని, బీజేపీని వ్యతిరేకించట్లా. ప్రెస్ మీట్ పెట్టి చెప్పుంటే బాగుండేది ఈ మాట.
ప్రతి ఇంటా పండగ. జీఎస్టీ IT తగ్గింపులతో 2.5 లక్షల కోట్ల ఆదా. ఆ డబ్బుతో కలల్ని నెరవేర్చుకోవడం సులభం. స్వదేశీకి పూర్వ వైభవం తీసుకురావాలి. తయారీ రంగాన్ని రాష్ట్రాలు ప్రోత్సహించాలి. జాతిని ఉద్దేశించి ప్రసంగించిన నరేంద్ర మోదీ. జాతిని ఉద్దేశించి ప్రసంగించిన నరేంద్ర మోదీ అనే కంటే ఢిల్లీలో నరేంద్ర మోదీ విలేకరుల సమావేశం, విలేకరులు అడిగిన ప్రతి ప్రశ్నకు జవాబిచ్చిన నరేంద్ర మోదీ. అది చదివి ఎన్నాళ్ళు అయిందో అది కలగానే మిగిలిపోద్ది. ఫర్ your kind information, నేను జర్నలిజం ట్రైనింగ్లో ఉన్నప్పుడు, అంటే జర్నలిస్ట్గా ఉంటూ మధ్యలో ట్రైనింగ్కి పిలిచారులే, మధ్యలో ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు మా ట్రైనింగ్లో కూడా నరేంద్ర మోదీ గారు ప్రెస్ మీట్ అని ఒక మాక్ ప్రెస్ మీట్ నిర్వహించారు. ఒక నరేంద్ర మోదీ ఎదురుగా ఉన్నారు, మేమందరం రిపోర్టర్లు అనమాట. మేము ఎలా కవర్ చేస్తాం, ఆయన ఏ ప్రశ్నలు అడుగుతామని. అది మాకు ట్రైనింగ్లో ఉందే తప్ప నిజంగా మాత్రం లేదు. అంటే మీరు ప్రధానమంత్రి మోదీ ప్రెస్ మీట్కి అటెండ్ అయితే ఆయన మాట్లాడేది మీరు ఏ విధంగా వార్తగా రాస్తారు అనేది ట్రైనింగ్లో భాగం అనమాట. అంటే మధ్యలో అప్పుడప్పుడు ట్రైనింగ్ పిలుస్తూ ఉంటారు, ప్రతి సంవత్సరమో లేదా 2 సంవత్సరాలకు ఒకసారి ఈనాడులో. సరే, తర్వాత ఆయన నరేంద్ర మోదీ గారు ప్రసంగించారు. ఆల్మోస్ట్ అన్ని పత్రికల్లో, నేషనల్ మీడియా, దేశంలో ఉన్న అన్ని పత్రికల్లో కూడా అది కవర్ అవుద్ది. అది కామన్, నిన్న చాలామంది వినుంటారు. ఇవాళ నుంచి జీఎస్టీ తగ్గిస్తున్నారు కాబట్టి నిజంగా మంచి సంస్కరణ, మధ్యతరగతి వర్గాలకు ఒక పెద్ద రిలీఫ్, ఒక పెద్ద ఉపశమనం. కాబట్టి దాన్ని అప్రిషియేట్ చేయాలి ప్రభుత్వాన్ని. కానీ అది వే ఆఫ్ కమ్యూనికేషన్ గురించి. జీఎస్టీ స్లాబులు తగ్గి నియమ నిబంధనలు మరింత సరళతరం అయినందున మన లఘు కుటీర పరిశ్రమలకు ఎంతో మేలు జరుగుతుంది. పన్ను తగ్గి విక్రయాలు పెరగడం వల్ల రెట్టింపు లాభం వస్తుంది. అందుకే అత్యుత్తమమైన వస్తువులను తయారు చేసి భారత్ పేరు ప్రఖ్యాతులను ఇనుమడింపజేయాలి అని నరేంద్ర మోదీ గారు చెప్పారు. ఇంద్రకీలాద్రిపై దసరా సంబరాలు ఇవాళ నుంచి 29న పట్టు వస్త్రాలు సమర్పించనున్న ముఖ్యమంత్రి దంపతులు. విజయవాడ ఇంద్రకీలాద్రి మీద దుర్గమ్మ సన్నిధిలో దసరా ఉత్సవాల సందర్భంగా నవరాత్రి ఉత్సవాలు ఇవాళ నుంచి జరుగుతాయి. సో కనీసం 18 లక్షల మంది భక్తులు రావచ్చని అధికారులు అంచనా వేస్తున్నారంటండి. 11 రోజుల్లో 11 రూపాల్లో అమ్మవారు దర్శనం ఇస్తారు. భక్తులకు అసౌకర్యం కలగకుండా అధికారులు పటిష్టమైన ఏర్పాట్లు చేశారంట. ఓకే, తర్వాత ఇక H1B వీసాల విషయంలో ఒక చిన్న క్లారిటీ ఏమిటంటే ప్రతి సంవత్సరం $1,00,000 చెల్లించక్కర్లా. అలాగే ఆల్రెడీ H1B వీసాలు ఉన్నవాళ్ళు, అక్కడ ఉన్నవాళ్ళు చెల్లించక్కర్లా. కొత్త వాళ్ళు మాత్రమే, కొత్తగా ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు మాత్రమే, కొత్త దరఖాస్తుదారులు మాత్రమే $1,00,000 ఏటా చెల్లించక్కర్లేదు. ఒక్కసారి కడితే సరిపోతుంది. ఈ ఫీజు కేవలం కొత్త H1B దరఖాస్తుదారులకే. రానున్న లాటరీ సైకిల్లోనే అమలు. 2025 లాటరీ విజేతలకు వర్తించదు. రెన్యువల్ చేసుకోవాలనుకునేవారు ఆందోళన చెందక్కర్లేదు. ట్రంప్ కార్యనిర్వాహక ఉత్తర్వుపై అమెరికా యంత్రాంగం వివరణ. అర్థమైంది కదా? సో నిన్న వరకు ఒక టెన్షను, ప్రతి సంవత్సరం H1B visa ఉన్న ప్రతి ఒక్కరూ ప్రతి సంవత్సరం $1,00,000 కట్టాలేమో, వస్తున్న శాలరీనే అంత లేదు అని ఒక ఆందోళన. దానికి క్లారిటీ, కొత్తగా వెళ్ళాలనుకుంటున్న వాళ్ళు, కొత్తగా ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు, కొత్తగా వీసా తీసుకోవాలనుకున్న వాళ్ళు ఒక సంవత్సరం కట్టాలి. ఆ ఒక సంవత్సరమైనా $1,00,000 అంటే మామూలు విషయం అండి.
ఆధునికత అభివృద్ధుల కలబోత, నవ్య నిర్మాణ శైలికి ప్రతిరూపంగా సిఆర్డీఏ ప్రధాన కార్యాలయం విజయదశమికి ప్రారంభించే అవకాశం. ఇదిగోండి CRDA head office, main office almost construction పూర్తి అయిపోయింది. విజయదశమి రోజు ప్రారంభిస్తున్నారంట. ఓజీ టికెట్ 1.29 లక్షలు, 1,29,999 రూపాయలకు ఓజీ టికెట్ ఒక ఆయన వేలంపాటలో దక్కించుకున్నాడంట. ఆ డబ్బుల్ని జనసేన పార్టీకి విరాళం ఇస్తారంట. ఇక ప్లాస్టిక్ నుంచే ఈ వేస్ట్ ఎందుకు లోపల ఉన్నాయి. ఒక దశాబ్దపు విజయ కథ పట్టిసీమ. ఖర్చు 2,722 కోట్లు, పంట ఉత్పత్తి 18,000 కోట్ల పైమాటే. లక్షల మందికి తాగునీరు అదనం, కృష్ణాలో వరద ఉన్నా ఆదుకున్న పథకం. ఎస్, నిజమేనండి. ఒక్కసారి ప్రాక్టికల్గా ఆలోచించండి. మన రాష్ట్రంలో దాదాపుగా 25 సాగునీటి ప్రాజెక్టులు ఉన్నాయి. రాయలసీమలో ఉన్న తెలుగు గంగ, గాలేరు నగరి, హంద్రనీవా మొదలుకొని సంగం మొదలుకొని సంగమేశ్వర, కొండపిలో ఉన్న సంగమేశ్వర మొదలుకొని మద్దిపాడు, అద్దంకి ఆనుకొని ఉన్న గుండ్లకమ్మ మొదలుకొని అండ్ పశ్చిమ ప్రకాశంలో ఉన్న వెలుగొండ మొదలుకొని అండ్ పల్నాడు జిల్లాలో ఉన్న ప్రాజెక్టులు కావచ్చు, అండ్ పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న చింతలపూడి ఎత్తిపోతల ఇవి కానీ, లేదా ఉత్తరాంధ్రలో ఉన్న ఉత్తరాంధ్ర సుజల స్రవంతి కానీ, అండ్ వంశధార నాగావళి, హిరమండలం గొట్టా బ్యారేజు, ఇలా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 25 సాగునీటి ప్రాజెక్టులు ఉన్నాయండి. ఈ సాగునీటి ప్రాజెక్టులో ఒక్క పట్టిసీమ 2,722 కోట్లు ఖర్చు పెడితే 18,000 కోట్లకు పైగా పంట ఉత్పత్తి వచ్చిందే. అటువంటిది మిగిలిన ప్రాజెక్టులు పూర్తయితే ఎంత పంట ఉత్పత్తి అవుద్దండి? ఆంధ్రప్రదేశ్ ధాన్యాగారంగా మారదా? ధాన్యాగారం ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ ధాన్యాగారమే. ఆంధ్రప్రదేశ్ అంటే అన్నపూర్ణ రాష్ట్రమే. కానీ ఇంకా భిన్నమైన పంటలు సంవత్సరానికి 3 పంటలు వేసుకునే వాళ్ళు కేవలం గోదావరి జిల్లాల్లోనే కాకుండా ఇతర ప్రాంతాల్లో కూడా సంవత్సరానికి 3 పంటలు వేసుకోవచ్చు, నీటిని నిల్వ చేసుకోవచ్చు. ఒకసారి వరేస్తే ఒకసారి మొక్కజొన్న వేస్తారు, ఇంకోసారి కూరగాయలు వేస్తారు, అలా భిన్నంగా వేసుకుంటారు. సో అది చూడండి, ఒక్క పట్టిసీమ ద్వారానే ఇంత లబ్ధి వచ్చింది. సో దానివలన మిగిలిన ప్రాజెక్టులు కూడా పూర్తయితే ఎంత బాగుంటుంది. కానీ ఆ ప్రాజెక్టులను పూర్తి చేయట్లా, సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతున్నాయి, సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతున్నాయి, కానీ ప్రాజెక్టులు పూర్తి అవ్వట్లా. మాటలు చెప్తున్నారు, స్టోరీలు చెప్తున్నారు, కబుర్లు చెప్తున్నారు, అక్కడికి వెళ్తున్నప్పుడు మాత్రమే దాని గురించి మాట్లాడుతున్నారు, కానీ దాని గురించి పట్టించుకోరు. వెలుగొండ ప్రాజెక్టు నా కళ్ళు ఎదురుగా 2016లో నేను చూసా, ఏ దశలో ఉందో. జస్ట్ టన్నల్ నిర్మాణం జరుగుతోంది. ఇప్పటికే ఆ టన్నల్స్ నిర్మాణం పూర్తయింది తప్ప ఇంకేమీ లేదు. పునరావాస కాలనీలు కట్టలేదు, ముంపు గ్రామాలను తరలించలేదు, ప్యాకేజీ కన్ఫర్మ్ చేయలేదు, కాలువలు తవ్వలేదు, ఏమీ లేదు. కేవలం టన్నల్స్ తవ్వి చేతులు దులుపుకున్నారు అంతే. 10 సంవత్సరాలుగా నేను ఆ ప్రాజెక్ట్ చూస్తూనే ఉన్నా.
సో దీన్ని పట్టిసీమను ఎందుకు రాశారంటే ఈనాడులో జగనేమో దీన్ని వృధా అన్నారు, డబ్బులు వృధా అన్నారు, కానీ ఇది ఉపయోగపడింది. 2722 కోట్లు ఖర్చు పెట్టి చేస్తే 18,000 కోట్ల విలువైన పంట ఉత్పత్తి చేసింది, లక్షల మందికి తాగునీరు అందించింది, ఆదుకున్నది అని సంవత్సరాల వారీగా ఎన్ని టీఎంసీలు నీళ్ళు అండ్ పట్టిసీమకు తీసుకొచ్చిన జలాలు ఎంత, దాని ద్వారా ఎంత ఉత్పత్తి జరిగింది అనేది మొత్తం క్లియర్గా రాశారు. అంటే జగన్కి చెప్పడానికి రాశారా, దాని ప్రయోజనం కోసం రాశారా? ప్రయోజనం కోసం రాసి ఉంటారులే. జీఎస్టీ సంస్కరణలతో వేల కోట్ల ప్రయోజనం అంటండి. రైతులు, విద్యార్థులు, సామాన్యులకు లబ్ధి. తెలుగులో వాణిజ్య పన్నుల శాఖ ఉత్తర్వులు, ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష. జీఎస్టీ 2.0తో రాష్ట్ర ప్రజలకు 8,000 కోట్ల ప్రయోజనం చేకూరనుందని సీఎం చంద్రబాబు చెప్పారు. జీఎస్టీ 2.0 నెక్స్ట్ జెన్ సంస్కరణలతో రాష్ట్రానికి వనగూరే ప్రయోజనాలపై ఉండవల్లిలోని క్యాంపు కార్యాలయంలో ఆయన ఆదివారం సమీక్షించారంట. వివిధ వర్గాలకు లబ్ధి అని నిత్యావసర వస్తువులపై పన్నును 18 నుంచి 5% చేయడం వలన ఖర్చులు భారం తగ్గుతుందని సీఎం చెప్పారు. వెన్న, నెయ్యి, సబ్బులు, shampoo, hair oil, processed food, బిస్కెట్లు, కాఫీ లాంటి వాటిపై పన్ను తగ్గుతుంది. పాశ్చరైజ్డ్ పాలు, ప్యాకేజ్డ్ పన్నీరు, బ్రెడ్ ఉత్పత్తులపై జీఎస్టీ నుంచి పూర్తిగా మినహాయింపు ఉంది అని వివరించారు. సరే, జీఎస్టీలో ఏ ఏ రేట్లు ఎంత తగ్గిపోతున్నాయి అనేది నేను సెపరేట్గా ఒక వీడియో చేస్తానండి. ఆ లిస్ట్ కూడా తెప్పించుకున్నాను. ఇక బంగాళాఖాతంలో వరుసగా అల్పపీడనాల వలన వర్షాలు పడుతూనే ఉన్నాయి, పడుతూనే ఉన్నాయి. రాష్ట్రంలో అక్కడ ఇక్కడ లేదు, వర్షాలు కురుస్తూనే ఉన్నాయి నాన్ స్టాప్గా. ఇక 60 రోజుల పాటు గైర్హాజరైతే సభ్యత్వం రద్దే. జగన్మోహన్ రెడ్డి గారికి మరో హెచ్చరిక చేశారు రఘురామకృష్ణరాజు గారు. ఎంపీగా, ప్రతిపక్ష నాయకుడిగా, సీఎంగా పనిచేసిన జగన్కు నిబంధనలు తెలియవా అని కొందరు ప్రశ్నిస్తున్నారని ఉపసభాపతి రఘురామకృష్ణరాజు చెప్పారు. ఈ విషయంలో కొంతమంది అయినా గందరగోళానికి గురయ్యే అవకాశం ఉందన్నారు. ఆదివారం ఆయన ఇక్కడ విలేకరులతో మాట్లాడుతూ గతంలో ఎవరైనా లీవ్ ఆఫ్ ఆబ్సెన్స్ అడగకుండా 60 రోజుల పాటు సమావేశాలకు హాజరు కాకపోతే శాసనసభ లేదా పార్లమెంట్ సభ్యత్వాలకు అనర్హులని రాజ్యాంగం ఆర్టికల్ 190 క్లాజ్ 4లో స్పష్టంగా ఉందని చెప్పారు. ఇదే విషయం 187 rule number and clause number 2లో rules of procedure and conduct of business of AP అసెంబ్లీలో కూడా పేర్కొన్నారని రఘురామ వెల్లడించారు. ప్రశ్నోత్తరాల సమయంలో వైకాపా సభ్యులకు 2 ప్రశ్నలు అడిగే అవకాశం వస్తున్నా వారెవరూ సభలో ఉండడం లేదని గుర్తు చేశారు. 4 వేదికలు, నలుదిశల ఖ్యాతి. విజయవాడ ఉత్సవకు భారీగా సన్నాహాలు, పెద్ద ఎత్తున సాంస్కృతిక, సినీ, క్రీడా, వినోద కార్యక్రమాలు. సో ఒకవైపు దసరా ఉత్సవాలు జరగబోతున్నాయి, మరోవైపు విజయవాడ ఉత్సవం. ఇవి ఎందుకు పెట్టారంటే సాధారణంగా మనం ఊర్లో జాతర జరుగుద్ది, అమ్మవారి జాతర జరుగుద్ది. ఒకవైపు జాతర జరుగుతుండగా మరోవైపు సాంస్కృతిక కార్యక్రమాలకు ఒక వేదిక ఉంటుంది కదా, ఉంటుందా లేదా? అక్కడ సర్కస్లు జరుగుతాయి, ఫీట్లు జరుగుతాయి, ఎగ్జిబిషన్లు జరుగుతాయి, అన్నీ జరుగుతాయి. సో భక్తి ప్లస్ ఎంటర్టైన్మెంట్, ఇది ఆ కలబోత. కాబట్టి ఆ కలబోత కోసం ఇది పెట్టారు విజయవాడ ఉత్సవం, మంచిదే. తర్వాత జమిలి ఎన్నికలపై కేంద్రం కసరత్తు.
Delhi MP Bansuri Swaraj జమిలీ ఎన్నికలపై భాజపా కసరత్తు చేస్తోందని ఢిల్లీకి చెందిన భాజపా ఎంపీ బాన్సురి స్వరాజ్ అన్నారు. ఒకే దేశం ఒకే ఎన్నికలో భాగంగా ఆదివారం రాజమహేంద్రవరంలో జరిగిన చర్చా వేదికలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారంట. ఏపీలోని వాట్సాప్ గవర్నెన్స్ కొత్త ఆలోచన, దేశవ్యాప్తంగా ఈ విధానం అమలుకు పరిశీలన, కేంద్ర పరిపాలనా సంస్కరణలు ప్రజా ఫిర్యాదుల శాఖ కార్యదర్శి వి శ్రీనివాస్. నేడు రేపు విశాఖలో ఈ గవర్నెన్స్పై జాతీయ సదస్సు జరగబోతోంది. సో మన రాష్ట్రంలో అమలవుతున్న వాట్సాప్ గవర్నెన్స్ దేశవ్యాప్తంగా కూడా ఒక కొత్త ఆలోచన, కొత్త సంస్కరణ దేశం మొత్తం అమలు చేసేలా ఆలోచిస్తున్నామని చెప్పారు. నేడు విశాఖ చంద్రబాబు విశాఖలో 2 రోజుల పాటు నిర్వహించే జాతీయ ఈ గవర్నెన్స్ సదస్సును ముఖ్యమంత్రి చంద్రబాబు సోమవారం ప్రారంభించబోతున్నారు. ఎన్టీఆర్ జిల్లాలో భారీ వర్షం, ఒకరి గల్లంతు, పొంగుతున్న వాగులు, రాకపోకలకు అంతరాయం. ఈ సంవత్సరం వర్షాలు దంచి కొడుతున్నాయి కదా. పండుగ వేళ పారాహుషార్, నకిలీ షాపింగ్ వెబ్సైట్లతో సైబర్ కేటుగాళ్ల మోసాలు, కారు చౌకగా దుస్తులు వస్తువులంటూ ప్రకటనలు, పంపేవి మాత్రం చిరిగిన దుస్తులు, పాడైన సామాగ్రి, పనిచేయని కస్టమర్ కేర్ నెంబర్లు, ఈమెయిల్లు. సో ఆన్లైన్ షాపింగ్ వాళ్ళు కొంచెం అలర్ట్గా జాగ్రత్తగా ఉండండి. స్పెల్లింగ్లు అవే ఉంటాయి, కాస్త తేడా ఉంటుంది, వేసేస్తారు దెబ్బ. ఇక బెట్టింగ్ యాప్తో కోట్లు కొల్లగొట్టి రాజభోగాలంట. ఇంటర్ చదివిన పల్లెటూరు కుర్రాడు మోసవుతారు. ఈ కుర్రాడు చిత్తూరు జిల్లా అంటండి, పెదపంజాని మండలం రాయలపేటకు చెందిన కుర్రాడు, 32 సంవత్సరాల వయసు, చందు అతని పేరు. ఒక మొబైల్ షాపు పెట్టాడు ఎప్పుడో 7-8 ఏళ్ల కిందట. మొబైల్ షాప్ పెట్టిన తర్వాత అతనుకున్న తెలివితేటలతో ఒక మొబైల్ యాప్ డెవలప్ చేయించాడు వేరే వాళ్ళ చేత. ఆన్లైన్ బెట్టింగ్ యాప్ డెవలప్ చేయించాడు. ఆ బెట్టింగ్ యాప్ ద్వారా బెట్టింగ్ ఆడి తనకు వచ్చిన కమిషన్ ద్వారా, కేవలం తనకు వచ్చిన కమిషన్ ద్వారానే సుమారుగా 100 కోట్లకు పైగా సంపాదించాడంట. కేవలం తనకు వచ్చే కమిషన్ ద్వారానే. చూసారా, ఇందులో బెట్టింగ్ ఆడి పోగొట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. 70 లక్షలు పోగొట్టుకున్నాడంట. నేలపల్లికి చెందిన సాఫ్ట్వేర్ ఉద్యోగి పోగొట్టుకున్నాడంట. అలాగే ఇంకొకరు ఎవరో 2 లక్షలు పోగొట్టుకున్నట్టు రాయలపేటకు చెందిన లక్ష్మీనారాయణ ఫిర్యాదు చేశాడంట. చూసారా, బెట్టింగ్ ఆడేవాడు ఎవడో సుఖపడ్డు. ఒకసారి గెలిస్తే ఇంకోసారి పోతాడు, ఇంకోసారి గెలిస్తే ఇంకోసారి పోతాడు. కానీ మధ్యలో ఉండే బెట్టింగ్ నిర్వహిస్తారే వాళ్ళకు వచ్చే కమిషన్ ద్వారా వాళ్ళు లాభపడతారు. అలాగే వీడు వందల కోట్లు సంపాదించి మొత్తం బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ అన్ని చోట్ల విల్లాలు, ఫ్లాట్లు, భవనాలు కొన్నాడంట. అంత భారీగా సంపాదించాడు. దొంగకు అండగా సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డి వీరంతా కలిసి తితిదిని దోచేశారు. AP biodiversity board chairman Neelayapalem Vijay Kumar. పరకామణిలో దొంగతనంపై సిబిఐ విచారణ చేయించాలి. నా హయాంలో చోరీ జరిగినట్టు తేలితే తల నరుక్కుంటా. తితిదే మాజీ చైర్మన్ భూమా మాస్టరు, మీ హయాంలో జరిగిందని వాళ్ళు చెప్పట్లా, మీ హయాంలో జరిగిన దాన్ని అడ్డుకొని సెటిల్ చేసుకున్నారని వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళు చెప్తుంది ఒకటి, మీరు ఇస్తున్న కౌంటర్ ఒకటి. తెలివితేటలు ఎక్కువైపోతున్నాయి. మీ హయాంలో 29/4/2023లో చోరీ చేసిన వాడిని పట్టుకొని ఆడొక 10-15 సంవత్సరాలుగా చోరీ చేస్తుంటే ఆడొక 200 కోట్లు దోచుకుంటే వాడి చేత ఒక 15 కోట్లు తిరుమల శ్రీవారికి ఆస్తులు రాయించేసి ఒక 10 కోట్లు 15 కోట్లు మీరు ప్రైవేట్గా సెటిల్మెంట్ చేశారు అనేది ఆరోపణ. మీ మీద వస్తున్న ఆరోపణ ఇది, మీరు చేస్తున్న బిల్డప్ కవరింగ్ ఇది. <laughs> ఈ తెలివితేటలు ఎక్కువైపోతున్నాయి. మీ హయాంలో చోరీ జరిగినట్టు వాళ్ళు చెప్పట్లా, మీ హయాంలో జరిగిన చోరీకి మీరు సెటిల్ చేశారని చెప్తున్నారు. దొంగతనం జరగడం తప్పు కాదు, దొంగను పట్టుకోవడం తప్పు కాదు, ఆ పట్టుకున్న దొంగ దగ్గర దొబ్బేయడం తప్పు. సారీ. ఇక భూమనకు సెటిల్మెంట్ చేసే హక్కు ఎక్కడిది? తితిదే బోర్డు సభ్యుడు భానుప్రకాష్ అంటే శ్రీవారి ఖజానాను కాపాడాల్సిన రక్షకులే భక్షకులుగా మారి దోచుకున్న వారితో సెటిల్మెంట్ చేసుకున్నారు, ఈ హక్కు మీకు ఎవరిచ్చారు అని తితిదే ధర్మకర్తల మండలి సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి తితిదే మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డిని ప్రశ్నించారు. రవికుమార్ వ్యవహారంలో సెటిల్మెంట్ జరిగింది 40 కోట్లకా లేక 400 కోట్లకా చెప్పాలని నిలదీశారు. గాలిలో దీపంలో పేదల ఆశాకిరణం. ఆర్టీటీకి 2 ఏళ్లుగా విదేశీ నిధులు నిలిపివేత. FCRA licence రెన్యువల్కి కేంద్రం నిరాకరణ. లక్షల మంది పేదలకు విద్య వైద్య సేవలు అందించి నిలిచిపోయే ప్రమాదం. RDT అని రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ అని ఒకటి ఉందండి అనంతపురంలో. ఇది ఉండడానికి అనంతపురంలో ఉన్నప్పటికీ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా దాదాపుగా 300కు పైగా గ్రామాల్లో సేవలు అందిస్తుంది ఈ ట్రస్ట్ ద్వారా. ఆసుపత్రులు కానీ, వైద్య సేవలు కానీ, పాఠశాలలు కానీ, అంటే విద్యా రకంగా పేదలకు చదివించడం, వైద్యం అందించడం, ఇవన్నీ కూడా. ఆసుపత్రుల నిర్వహణ ఉంటుంది, స్కూల్స్ నిర్వహణ ఉంటుంది, సో స్కాలర్షిప్లు ఇస్తారు, ఇవన్నీ ఉంటాయి. కానీ వీళ్ళకి విదేశీ నిధులు వస్తేనే వీళ్ళు మెయింటైన్ చేయగలరు. అటువంటి విదేశీ నిధులు 2 ఏళ్ళుగా ఆగిపోతున్నాయి. సో అందుకని అమిత్ షా దృష్టికి తీసుకువెళ్ళారంట చంద్రబాబు గారు. ముఖ్యమంత్రి చంద్రబాబు కొన్ని నెలల క్రితం కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కలిసినప్పుడు RDT సేవా కార్యక్రమాలను వివరించి FCRA renewal పునరుద్ధరణకు చర్యలు తీసుకోవాలని లేఖ అందజేశారంట. ఇక కేంద్రంతో కూడా మాట్లాడుతున్నామని లోకేష్ గారు కూడా చెప్పారు. ఇక ఉద్యోగులు పెన్షనర్ల బకాయిలు చెల్లించాలి, ఏపీ జేఏసీ అమరావతి ముఖ్య సంఘాల డిమాండ్. ఓకే, కాలనీకి రూపాయి లేదు, కరెంటు సామగ్రికి 220 కోట్లు. ఆ భారమంతా కొత్త కనెక్షన్లపై వేస్తున్న ఎస్పీడీసీఎల్. వైకాపా ప్రభుత్వ అత్యుత్సాహ ఫలితం ఇది. చూసారా, ఇలా నిధులు దుర్వినియోగం చేస్తాయి డిస్కంలో, ప్రజల దగ్గర నుంచి రేట్లు వసూలు చేస్తాయి. ఇది పాపం కాదా, తప్పు కాదా? ఎస్పీడీసీఎల్ సీఎండీని ఇమీడియట్గా అక్కడ నుంచి పంపించేయకూడదా? ఎస్పీడీసీఎల్లో పనిచేస్తున్న అధికారుల్ని ఇమీడియట్గా సస్పెండ్ చేయకూడదా? ప్రజలు తప్పు చేస్తే జైల్లో వేస్తారు, అధికారులు తప్పు చేసి తెలిసినా సరే ఏం యాక్షన్ తీసుకోరా? చూడండి, సాధారణంగా కిలోవాట్కి కేటగిరీ 1 కింద విద్యుత్ కనెక్షన్కు దరఖాస్తు తీసుకుంటే 1800 తీసుకుంటారు. కానీ ఎస్పీడీసీఎల్ పరిధిలో మాత్రం నెల నుంచి 4209 రూపాయలు వసూలు చేస్తున్నారు. ఎందుకంటే 9 జిల్లాల ప్రజలు తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే 220 కోట్లు వెచ్చించి సర్వీస్ మీటర్లు, సర్వీస్ తెగ ఇతరత్ర సామాగ్రి కొనుగోలు చేశారు. కాలనీలకు ఓ రూపు కూడా రాకపోవడంతో ఆ సామాగ్రి అంతా 3 ఏళ్ల క్రితం ఆయా జిల్లా స్టోర్లకు అప్పగించారు. తర్వాత కూడా జగనన్న కాలనీలో 70% ఇల్లు నిర్మించకపోవడంతో ఇవన్నీ వేస్ట్ అయ్యాయి కాబట్టి ఆ డబ్బులు రికవరీ కోసం కొత్త కనెక్షన్ల మీద వేస్తున్నారనమాట. అది వాళ్ళు చేసిన పాపానికి, వాళ్ళు చేసిన తప్పులకు ప్రజలు బలవుతున్నారు. సో ఈనాడులో కాసేపు పక్కన పెట్టి సాక్షికి వెళ్దాం. మనందరి గుండె సాక్షి అనే కొట్టుకుంటుంది కదా. యూరియా యాతన, ఒక్క కట్ట కోసం క్యూ లైన్లో రైతన్నల పడిగాపులు, ఆత్మగౌరవాన్ని దిగమింగుకొని రోజంతా అగచాట్లు. ఎంత తిరిగినా యూరియా దొరక్క ఖరీదైన కాంప్లెక్స్ ఎరువుల కొనుగోలుతో ఖర్చులు తడిసిమోపుడు. పెట్టుబడి సాయం అందక రైతు మద్దతు ధర లేక రైతు విలవిల. రాష్ట్రంలో ఏ ఒక్క పంటకు దక్కని మద్దతు ధర. మొన్నేగా రాశారు, రోజు రాస్తూనే ఉన్నారుగా యూరియా గురించి. అఫ్కోర్స్ యూరియా కష్టాలు ఉన్నాయి, పెరిగాయి, ఎక్కువ అవుతున్నాయి. ప్రభుత్వం ఈ ఖరీఫ్ సీజన్లో యూరియా సప్లై చేయడంలో ఫెయిల్ అయింది, 100కి 100% వాస్తవం. అందుకే నెక్స్ట్ ఇయర్ నుంచి కూడా ఆ తప్పు జరగకుండా చూసుకుంటామని ప్రభుత్వం చెప్పింది. ఇక మిడిల్ క్లాస్కు మెలోడీ, మిడిల్ క్లాస్కు మెలోడీ. నేటి నుంచే జీఎస్టీ 2.0 మధ్యతరగతి ప్రజలకు కాస్త ఆదా. 5%, 18%, 40%. ఇకపై ఈ మూడే స్లాబ్లు. కిరాణా సరుకులు అదే జీఎస్టీ స్లాబ్ల మీద నరేంద్ర మోదీ గారు ఇచ్చింది. తర్వాత ఎక్కే విమానం, దిగే విమానం 15 నెలల్లో దాదాపు 70 సార్లు సీఎం చంద్రబాబు హైదరాబాద్కు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరుకు 51 సార్లు వెళ్ళారని ఈనాడులో ఒక వార్త రాశారు కదా, గుర్తుందా? నిన్న కాక మొన్న రాశారు. బెంగళూరుకి వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి గారు, ఇది 51వసారి అని. మరి చంద్రబాబు గారు 70 సార్లు వెళ్ళారంటే 15 నెలల్లో. అలాగే లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా అలాగే వెళ్ళారని సాక్షిలో రాశారు. వాళ్ళు రాస్తే వీళ్ళు రాయకుండా ఉంటారా? వాళ్ళదేనా పేపరు, వీళ్ళది పేపర్ కాదా? ఇదిగోండి, 70 మంత్రి లోకేష్ది అదే దారి, 77 సార్లు హైదరాబాద్కు ప్రయాణం. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రత్యేక ప్రయాణాలకు అంతే లేదు, ఏపీలో కంటే హైదరాబాద్ ఇతర ప్రాంతాల్లో ఉండడమే ఎక్కువ అని చెప్పి ఇలా ముగ్గురు ఎంతెంత తిరుగుతున్నారనేది రాసుకొచ్చారండి. పవన్ కళ్యాణ్ ప్రత్యేక విమానంలో టూర్లు, లోకేష్ 77 సార్లు హైదరాబాద్కు అని. ఇక మిడిల్ క్లాస్ మెలోడీ ఆదాయ వృద్ధికి దోహదమే. జీఎస్టీ స్లాబుల మార్పుతో ఏపీకి 8,000 కోట్ల ఆదాయం తగ్గదు. రాష్ట్ర ప్రభుత్వ వాదనను తోసిపుచ్చిన ఎస్బీఐ రీసెర్చ్. వినిమయ వినియోగం పెరిగి 16,750 కోట్ల అదనపు ఆదాయం వస్తుందని స్పష్టీకరణ. ప్రధాని స్వదేశీ నినాదానికి సంపూర్ణ మద్దతు, పీఎం మోదీకి సీఎం చంద్రబాబు అభినందనలు. ఆల్రెడీ తీర్మానం కూడా చేశారుగా పొగుడుతూ, ఏ రాష్ట్రం కూడా చేయకముందే మన రాష్ట్రంలో చేశారుగా. భారీ పొదుపు, ఓకే మాకొద్దు. ఏ యాడ్లైన్ ఎక్కువంటే ఏం మాస్టరు? జీఎస్టీ సంస్కరణలతో ఆత్మనిర్భరత ఆయన మాట్లాడిన అంశాలు, కొత్త దరఖాస్తులకే $1,00,000 41వసారి.
భారత్ పాక్ సమరానికి స్వస్తి పలికింది నేనేనే మళ్ళీ ప్రకటించుకున్న ట్రంప్. 7 యుద్ధాలను ఆపిన తనకు నోబెల్ శాంతి బహుమతి ఇవ్వాలని వ్యాఖ్య. ఈయన ఒకడు 41వసారి చెప్పుకున్నాడంట, భారత్ పాక్ యుద్ధాన్ని నేనే ఆపాను అని. అమెరికాలో కాల్పుల ఇద్దరు మృతి, జంజర్ నిరసనలో మరణాలు దర్యాప్తు కమిటీ. సరే, ఇది పక్కన పెట్టేద్దాం, వెళ్ళిపో నువ్వు వెళ్ళిపో, నువ్వు ఎక్కడ ఉండొద్దు. ఇక ఆంధ్రజ్యోతిలో ఒక సంచలన వార్త రాశారు, అది మనం చెప్పుకోవాలి. ఇదిగోండి, బరిలోకి భారతిరెడ్డి గారంట వైసీపీ వ్యవహారాల్లో అంతర్గతంగా రంగంలోకి దిగారంట. ముఖ్యమైన నాయకులకు ఫోన్లు చేసి మాట్లాడుతున్నారు, కొంతమందితో ఆమె డైరెక్ట్గా మాట్లాడుతున్నారు, కొంతమందితో తన ఆఫీస్ వాళ్ళ చేత మాట్లాడిస్తున్నారు అని రాశారు. అనుకున్నదే అవుతోంది. వైసీపీ అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి భార్య మేడం భారతిరెడ్డి రంగంలోకి దిగేశారు. ఇన్నాళ్ళు బిజినెస్ వ్యవహారాలు మినహా ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉన్న ఆమె ఇప్పుడు వైసీపీ నేతలతో మాట మంతి కలుపుతున్నారు. పార్టీ అంతర్గత వ్యవహారాలపై ఆరా తీస్తున్నారు. గత కొద్ది రోజులుగా ఈ వ్యవహారం చాప కింద నీరులా సాగుతోంది. ఎన్నికల్లో చిత్తుగా ఓడిపోయాక జగన్ అసెంబ్లీ ముఖమే చూడడం మానేశారు. అప్పుడప్పుడు పెళ్లిళ్ళు చావులకు వెళ్లడం తప్ప ప్రజా ఉద్యమాలకు దూరం. చాలా వరకు ప్యాలెస్కే పరిమితం. తాడేపల్లి లేదంటే బెంగళూరులో ఉంటున్నారు. మరోవైపు ఆయన హయాంలో జరిగిన లిక్కర్ స్కామ్లో అరెస్ట్పై రకరకాల వదంతులు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఆయన భార్య భారతి ఎంట్రీ అనేక ప్రశ్నలు లేవనెత్తుతోంది. ప్రస్తుత పరిస్థితుల్లో జగన్తో పాటు భారతి కూడా పార్టీ బాధ్యతలను భుజాలపై వేసుకుంటారా లేదా జగన్కు ప్రత్యామ్నాయంగా ఆమెను సిద్ధం చేస్తున్నారా అన్న దానిపై స్పష్టత లేదు. కానీ భారతి ఎంట్రీ మాత్రం ఖరారైంది. పార్టీ అంతర్గత వ్యవహారాలపై చర్చ, ఎవరెవరు ఏం చేస్తున్నారంటూ ఆరా, జగన్ నమ్మిన బంటూ రిటైర్డ్ అధికారి ఫోన్ నుంచి పెద్ద లీడర్లతో మంతనాలు, దిగువ మధ్య శ్రేణి నాయకులైతే ఓ స్థాయి నేతల ద్వారా సూచనలు, కొన్నాళ్లుగా చాప కింద నీరుల వ్యవహారం, భారత ఎంట్రీపై పార్టీలో కలకలం అని ఆంధ్రజ్యోతిలో రాశారు. ఇది సంచలన వార్త ఈ రోజుకైతే. సో చూద్దాం దీనిలో ఎంత వాస్తవం ఉంది, నిజమా కాదని వైసీపీ సోర్సుల నుంచి ఏమైనా ధృవీకరించుకొని నెక్స్ట్ ఒక వీడియో, డీటెయిల్డ్ వీడియో చేస్తాను దీని మీద. ఇక జీఎస్టీ జోస్ నరేంద్ర మోదీ గారు మాట్లాడింది హైలైట్ చేశారు. అలాగే రాష్ట్రంలో అమల్లోకి కొత్త స్లాబులు రాష్ట్రంలో అమలు చేయబోతున్నామని సీఎం చంద్రబాబు గారు చెప్పారు. ఇక H1B రుసుము ఒక్కసారి అనేది ఆ క్లారిటీ కూడా ఇందాక మనం చెప్పుకున్నాం, అదొకటి రాశారు. ఇక ఉత్తరాంధ్రకు వాయు గండం, పిడుగులతో భారీ వర్షాలు పడతాయని హెచ్చరిక, నేడు బంగాళాఖాతంలో అల్పపీడనం వర్షాలు. అలాగే నాడు పోగొడితే నేడు రాబెట్టారు. మద్యం ఆదాయంలో రాష్ట్రమే టాప్, వైసీపీ హయాంలో పొరుగుకు మేలు, పాపులర్ బ్రాండ్లు లేకపోవడంతో ఇతర రాష్ట్రాల వైపు మందుబాబులు చూపు, సరిహద్దుల్లో తీవ్ర స్థాయిలో ఆదాయ నష్టం, ప్రభుత్వం మారాక పెరిగిన అమ్మకాలు 10.29% మేరకు పుంజుకున్న విక్రయాలు, ఈ ఏడాది 30,000 కోట్ల ఆదాయం అంటండి. మద్యం దుకాణాల్లో 30,000 కోట్ల ఆదాయం. కానీ మద్యం షాపులు తీసుకున్న వాళ్ళు బలైపోయారు, వ్యాపారులు బలైపోయారు, రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం వచ్చింది.
ఇక 2.5 రెట్లు పెరిగిన ఖర్చు, జీతాలు, పెన్షన్లు, రుణ చెల్లింపులకే రాష్ట్రాల సొమ్ములన్నీ ఖతం. వీటిపై 10 ఏళ్లలో భారీగా పెరిగిన వ్యయం, మొత్తం రెవెన్యూ శాఖలో రెవెన్యూ ఖర్చులో దాదాపు సగం. వీటికి రాయితీలు, గ్రాంట్లు అదనం. కాగ్ తాజా నివేదికలో వెల్లడి. దేశంలోని అన్ని రాష్ట్రాలు అప్పులు ఊబిలో కూరుకుపోతున్నాయి. గత దశాబ్ద కాలంలోనే రాష్ట్రాల రుణభారం ఏకంగా 3 రెట్లు పెరిగిపోవడంపై Comptroller and Audit General of India ఆందోళన వ్యక్తం చేసింది. 70 ఏళ్ళుగా వాళ్ళు చేస్తే రైటు, మేము చేస్తే తప్ప. ఈవీఎంల హ్యాకింగ్పై Delhi సీఎం రేఖ వ్యాఖ్యలు. 70 సంవత్సరాలుగా కాంగ్రెస్ వాళ్ళు ఈవీఎంలు హ్యాక్ చేస్తున్నారు, అప్పుడేం కాలేదు, మేం చేస్తే తప్పు అనిపిస్తోంది అని Delhi సీఎం రేఖా గుప్తా చేసిన వ్యాఖ్యలు ఇవి. ఏమండి సీఎంఏనా మీరు? అంటే హ్యాక్ చేస్తున్నారని ఒప్పుకున్నట్టేనా? హ్యాక్ చేసి గెలిచారని ఒప్పుకున్నట్టేనా? అరే రే రే, వాళ్ళు గెలిస్తే ప్రజా తీర్పు, మేము గెలిస్తే ఈవీఎంలు హ్యాక్ చేసినట్టు అని చెప్తూ ఆమె మాట్లాడారంట. సో ఇది కొంచెం కాంట్రవర్సీ అయ్యే అవకాశం ఉంది. ఇక 2047 తర్వాతే మోదీ రిటైర్మెంట్. ఇప్పుడు ఆయన వయసు ఇప్పుడు 2025, ఆయన వయసు ఇప్పుడు 75. సో 2047 తర్వాత ఆయన రిటైర్మెంట్ అంట. అప్పుడు వరకు ఎందుకు, ఆ తర్వాత కూడా 2087 వరకు ఉంచుకోండి, మాకేం అభ్యంతరం లేదు. మీ పార్టీ మిమ్మల్ని ప్రజలు గెలిపిస్తే మీరు ఆయన్ని ప్రియంగా చేసుకుంటారు, మాకెందుకు మాస్టారు. 2087 2097 వరకు ఉంచుకోండి. ఇక పాక్ సూపర్ పంచ్ ఓకే. కేఏ పాల్పై లైంగిక వేధింపుల కేసు, ఆయన కార్యాలయంలో పనిచేసే యువత ఫిర్యాదు, పాల్ తనను వేధిస్తున్నారంటూ షీ టీమ్స్ను ఆశ్రయించిన బాధితురాలు. పాపం కేఏ పాల్ ఇప్పటి వరకు కేవలం ఆయన కామెడీ పీస్గానే చూశారు అందరూ. ఆయన సబ్జెక్ట్ చెప్తాడు, మంచి వ్యక్తి, సామాజిక అంశాల మీద మాట్లాడతాడు, కానీ ఆయన మీద ఇటువంటి ఆరోపణలు ఎప్పుడూ రాలేదు. ఒక యువత, ఆయన కార్యాలయంలో పనిచేసే యువతి ఆయన తనను లైంగికంగా వేధిస్తున్నారు, వాట్సాప్లో లైంగికంగా మెసేజ్లు పెడుతున్నాడు, ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్పి ఫిర్యాదు చేశారంట. మేబీ ఇటువంటి వాటిల్లో కొన్ని అంతర్గత వ్యవహారాలు ఉంటాయి, అన్నీ చెప్పకూడదు బయటికి. ఇక వాహనాల ఫిట్నెస్ గాలికి, ఏటీఎస్లు వచ్చినా ఇదే తీరు, ఫిట్నెస్ ఫీజు విడుదలకు జనవరిలోనే సీఎం ఆదేశం. మొన్నటి వరకు అమలు కానివ్వని ఓ అధికారి ఇప్పుడు సీమకు చెందిన ఓ మంత్రి మోకాలడ్డు. ఆయన అడిగినంత ఇవ్వక వాహనదారుల నుంచి అదనపు వసూళ్లు, చూసి చూడనట్లుగా ఎఫ్సీల జారీ, దీంతో మళ్ళీ రోడ్లపైకి పాతబళ్ళు. ఏటీఎస్లు వచ్చిన ఆటోమేటిక్ వచ్చినా సరే ఇదే తీరంట. వాహనాల ఫిట్నెస్ గాలికి, సర్టిఫికేట్ ఫీజు విడుదలకు జనవరిలోనే సీఎం ఆదేశం. సీమకు చెందిన మంత్రి అంటే అదే ఆ వాహనాల మంత్రి మీద. ఓకే. దేశవ్యాప్తంగా ఓటర్ జాబితాల ప్రక్షాళన సన్నద్ధతకు ఈ నెల 30వ తేదీ డెడ్లైను, రాష్ట్రాల సీఈఓలకు ఎన్నికల సంఘం ఆదేశాలు. ఓకే, నెక్స్ట్ పేజీకి వెళ్దామా? జీఎస్టీ జోషు.
జుబిన్ గార్గ్ అంతిమయాత్రకు వేలాది మంది. బాలీవుడ్ ప్రముఖ నటుడు అసోంకు చెందిన జుబిన్ గార్గ్ సింగపూర్లో మరణించగా ఆయన మృతదేహం ఆదివారం గౌహటి విమానాశ్రయానికి చేరుకుంది. చివరి చూపు కోసం వందలాది మంది వచ్చారంట. ఇక త్రిభాషా విధానంపై రాజకీయ రాద్ధాంతం తగదు, ఏ రాష్ట్రమైనా ఏ భాషనైనా నిర్బంధంగా అమలు చేయాల్సిందే, ధర్మేంద్ర ప్రధాన్. సో ఇవండి మూడు పత్రికల్లో వచ్చిన వార్తాంశాలు. ఆంధ్రప్రభలో కూడా సేమ్ ఇవే ఉన్నాయి. సో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఒక ఫుడ్ ప్రోడక్ట్ నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, సో మీ అందరికీ తెలుసు, laddupallem.com అని. సో ఇది ఎందుకు మనం ప్రమోట్ చేస్తున్నాం అనేది కూడా మీకు తెలిసే ఉంటుంది. యూనిక్ ప్రోడక్ట్స్, కొత్త ప్రోడక్ట్స్ వీళ్ళ దగ్గర ఉంటాయి, బయట దొరకని ప్రోడక్ట్స్ వీళ్ళ దగ్గర ఉంటాయి అన్నమాట. సో అందుకే వీలైతే ఒకసారి వెబ్సైట్ విజిట్ చేయండి. వీళ్ళ దగ్గర ఉండే అంటే గోందు లడ్డు మీకు బయట ఎక్కడ గోందు లడ్డు దొరకదు, కానీ వీళ్ళ దగ్గర ఉంటుంది. అలాగే అవిసె గింజల లడ్డూలు అయితేనేమి ఒక 20 రకాల మల్టీగ్రెయిన్ లడ్డు, మినప laddu and peanuts, protein powder, pumpkin seeds laddu, oats laddu, ఇలా వాటితో రాగి లడ్డు, అలాగే వాటితో చేసిన రకరకాల హాట్ స్నాక్స్, సజ్జ లడ్డు, సజ్జ స్నాక్స్, ఇలా భిన్నమైన ప్రోడక్ట్స్ ఉంటాయి. అలాగే వీళ్ళ దగ్గర పౌడర్స్ కూడా ఉంటాయి, ప్రోటీన్ పౌడరు, ABC powder ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ మీరు నెట్లో కూడా సెర్చ్ చేయొచ్చు, వాటి బెనిఫిట్స్ ఎలా ఉంటాయి అనేది. సో వీలైతే మీరు బుక్ చేసుకోండి వెబ్సైట్లో, లేదా 99978399994, 99978399994 ఈ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేసి లేదా కాల్ చేసి మీకు ఏం కావాలో అవి ఆర్డర్ ఇచ్చుకోవచ్చు. దసరా కదా, ఎవరైనా మీ కార్పొరేట్ కంపెనీ ఎంప్లాయీస్కి గిఫ్ట్లుగా ఇవ్వాలన్నా లేదా ఎవరైనా కాంప్లిమెంట్ బాక్సులు, గిఫ్ట్ బాక్సులు ఇవ్వాలన్నా సరే బల్క్గా మీరు బుక్ చేసుకుంటే తక్కువ రేటుకే వీళ్ళు కాస్త డిస్కౌంట్ ఇచ్చే ఇస్తారనమాట. 10-15% వరకు డిస్కౌంట్ ఉంటుంది. సో మీకు మీ రిక్వైర్మెంట్కి తగ్గట్టు మ్యానుఫ్యాక్చరింగ్ కూడా చేసి పంపిస్తారు ఫ్రెష్గా. సో వీలైతే చూడండి, బుక్ చేయండి. Thank you very much.